అందరికీ నమస్తే అండి మీకు ఫోటో చూపిస్తాను ఇప్పుడు చూడండి నేనైతే ఫొటోస్ చాలా బాగా నవ్వుకున్నా మా అంబటి రాంబాబును విడుదల రజనీ గారు ఇద్దరు కలిసి పాప ప్రక్షాళన పూజ చేసేడండి వాళ్ళ ఎంత కామెడీ అంటే వీళ్ళ అధినాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గుడికి వెళ్ళండి నేను పెద్ద డ్రామా వేసాడు తిరుపతి వెళ్ళడానికి చివరికి నేను వెళ్ళను తిరుపతి అన్నాడు డిక్లరేషన్ పైన నన్ను సంతకం అడుగుతున్నారు నేను సంతకం పెట్టను నాకు నమ్మకం లేదు హిందూ మతాలపైన పైన నాకు నమ్మకం లేదని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పేసాడు అయినా సరే మీకు సిగ్గు లేకుండా ఏ మోఖం పెట్టుకుని పూజలు చేస్తారండి ఏం పల్లెండి ఎవరన్నా నమ్ముతాడా నమ్మేటట్టు ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా నాకు నమ్మకం లేదు నేను సంతకం పెట్టిన ముర్రు అంటాడు నమ్మకం లేనప్పుడు మీరెందుకైనా పూజలు చేయడం మీ అధినాయకుడికి నమ్మకం లేదు కదా ఉంటే గింటే ఆయన చేత చేపించాలా విడదల రజనీనే అంబటి పూజ వెళ్ళి పూర్చేస్తున్నారా అగబే అందులోనూ కూడా దరిద్రమేమో అంబటి రాంబాబు చూపు చూడండి అదో రకమైన కరువు చూపు ఇదే నేను పని కట్టుకుని చెప్పేదేం కాదు కాళ్ళు మీరు ఫోటోని బాగా జూమ్ చేసి చూసుకోవచ్చు వైసీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో విడదల రజిన అంబటి ఫోటోలు పెద్ద పెద్ద ఫోటోలు వేసారు హెచ్డి క్వాలిటీతో ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపానికి మీరు ప్రక్షాళన చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి రాడే గుల్లికి మీరు వెళ్ళిపోతారా అది ఎక్కడ తగిన ఇది ఎంత కొద్ది వెరైటీగా ఉంటే వీళ్ళ వీళ్ళ పాటించే పద్ధతులు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గుడికి వెళ్ళినా అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుపతి ఎప్పుడు వెళ్ళినా ఏకాకిలాగా ఇప్పుడు ఒక్కడే వెళ్ళిపోయేవాడు ఒక్కడే వెళ్ళి స్వామివారికి పట్టువాసరాలు సమర్పించి వచ్చి చూడు ఇవాళ వీళ్ళ పూజలు చూడండి వెరైటీగా పోనీ వీలైనా సరే పోనీ ఏ దంపతులు వెళ్ళి ఏదో పూజ చేశారా బాబు అనుకుంటే అది ఒక అందం దరిద్రానికి వీళ్ళిద్దరు సేడు పెట్టి అయితే గీతే పెడతారు రజనీయో లేదంటే వాళ్ళు ఆయన ఉంటే వాళ్ళు ఆయనతోనే చేసుకోవాలా వీళ్ళిద్దరు సేటు పెట్టండి మాకు ఇచ్చి దరిద్రం కాకపోతే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరిద్దరు సేడువి ఏంటి ఏమనుకుంటారు మళ్ళీ ఇలా సూచేస్తున్నాడు దొంగలు పట్టుకోలేక రమ్మంట్రా బాబు గారు దయచేసి ఈ పూజలు పునస్కారాల పేర్లతో పెచ్చపెచ్చ మాటలు మాట్లాడడం అక్కడే పెచ్చపెచ్చ డ్రామాలు ఆడడం మీ నాయకుని రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని రమ్మని అయ్యా జగన్మోహన్ రెడ్డి మేము కాదు పెద్ద తలకాయ నువ్వు ఒక పక్క నీకు నమ్మకం లేదంటావో నువ్వు సంతకం పెట్టనంటావో అలాంటప్పుడు నా చేత ఎందుకు పూజలు చేయించేది నువ్వు రావాలి నువ్వు చేయాలి అని చెప్పడం మానేసి ఆయన చెప్తే మీరు మీరు వెళ్ళిపోతారా మీరు వెళ్ళి మీరు పూజలు చేస్తారా ఎక్కడికి దూరం అండి ఇది ఏం ఏమని చెప్పేసి అని చేసారు చెప్పు నాకు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాన్ని నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి ప్రక్షాళన చేయాలి ప్రక్షాళన చేయాలంటే మిమ్మల్ని ఉంచకూడదు తరిమేయ్యాలి మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పార్టీ అనేది ఉండకూడదు పూర్తిగా అప్పుడు కానీ ఆయన చేసిన పాపానికి ప్రక్షాళన జరగదన్నమాట అలాగే పెద్ద పెద్ద డైలాగులు పాప ప్రక్షాలనా ఏది జగన్మోహన్ రెడ్డి అనమాడు ఈ పదం నాలుగు నిమిషాలు పట్టుంది ఈ పదం అనడానికి పదాలు పలకలేం కానీ ఇక్కడ మనం పూజలు చేసేస్తారా ఏదో కొత్త డ్రామానా నిన్నే తేలిపోయింది మీకు జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రేమ ఉంది అనేది మళ్ళీ మీరు ఇవాళ ప్రత్యేకి వచ్చి పెద్ద పెద్ద డ్రామాలు ఆడవసరం లేదు వీళ్ళు పూజలు పేరుతో నేను ఇందరి చూస్తాను వైసీపీ అఫీషియల్ పేజీలోని సాక్షి టీవీలోని వీడియోలపైన వీడియోలు వస్తున్నాయి ఏం చేస్తున్నారా అంటే అక్కడ పూజలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మాత్రం రాడు వైసీపీ పార్టీ అధినేతగా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అన్న స్టేట్మెంట్ ఏమైనా ఇచ్చాడు నేను సంతకం పెట్టడం నాకు నమ్మకం లేదని చెప్పేశాడు మరి మీకు నమ్మకాలు లేనప్పుడు మీరు ఎందుకని పూజలు చేయడం ప్రజలను పెంచడం చేయడానికా ఒకసారి ప్రజలు కూడా బాగా ఆలోచించండి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నాకు హిందూ దేవుళ్ళ పైన హిందూ మతం పైన నమ్మకం లేదని చెప్తున్నాడు కదా మరి అలాంటిది వీళ్ళు ఇవాళ దేవాలయాల్లో పూజలు చేయడం ఏంటండి అంటే మళ్ళీ ప్రజలు మబ్బి పెట్టడానికి దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయమా నిన్న కూడా అంతే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఎవరు నోటీసులు ఇచ్చింది లేదు ప్రభుత్వం వద్దని చెప్పలేదు నేను ఎవరు వెళ్ళొద్దని చెప్పలేదు ఏమీ చెప్పలే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటనుకున్నారో నిన్న శుక్రవారం వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్ళాలి తన కేసులో నిమిత్తం అది తప్పించుకోవడానికి లేదు నాకు రావడం వీలు పడదు నేను తిరుపతి వెళ్తున్నాను ఇక నా పైన ఇలాంటి అలిగేషన్ వచ్చింది ఏదో చెప్పుకోండి ఏదో వాయిదా అడిగాడు అక్కడ వాయిదా రాగానే ఇక్కడ ఇక్కడ తిరుపతి ప్రోగ్రాం రద్దు చేసుకున్నాడు క్యాన్సిల్ చేసుకున్నాడు అర్థమైందా ఇక్కడ మన దేవాలయాలపైన భక్తు గౌరవమో నమ్మకమో లేదా ఆయనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటి ఆయన కోర్టుకి వెళ్ళకూడదు ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ళు కోర్టుకు వెళ్ళా అంతకుముందు వెళ్ళాడు మళ్ళీ ఇప్పుడు వెళ్తే నామూషితనంగా ఉంటుంది చిన్నతనంగా ఉంటుంది కోర్టుకి వెళ్ళకూడదు కోర్టుకి వెళ్ళకూడదు అని చెప్పేసి అని దేవుణ్ణి అడ్డం పెట్టేసుకున్నాడండి దేవుణ్ణి అడ్డం పెట్టేసుకొని నేను పెద్ద పెద్ద ఉపన్యాసాలు నా మతం ఏంటి అడుగుతున్నారు మానవత్వం అని చెప్పేసి మాట్లాడతారు నువ్వు ఎంత గొప్ప మానవతావాదివో మీ శని మీ తల్లిని అడిగితే చెప్పేస్తారు నీ కుటుంబ సభ్యులని అడిగితే చెప్పేస్తారన్న నువ్వు ఎంత గొప్ప మానవతావాదివో నువ్వు పెద్ద పెద్ద డైలాగలు కొట్టమాక మీ చరిత్ర తెలియనోడికి చెప్పు ఎందుకు పెట్టలేకపోతే సంతకం నీకు అంత నమ్మకం ఉండుంటే కనుక నువ్వు సంతకం ఎందుకు పెట్టలేదయా నమ్మకాన్ని లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పేసినా సరే ఇంకా సిగ్గు లేకుండా ఇల్లు వెళ్ళి చేస్తున్నారు నిజంగా వీళ్ళని బానిసలుగా లెక్కేసుకోవాలి నిజంగా వీళ్ళందరినీ కూడా బానిసలుగా లెక్కేసుకోవాలి దొరికేసారు చేసిన పాపం చేసేసారు మీరు ఎన్ని కవరింగ్లు ఇచ్చినా ఎంత బెల్డప్ ఇచ్చినా ఎన్ని రకాలుగా మాట్లాడినా అది పోదండి దొరికేసిన తర్వాత ఎట్ట అండి అది కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం నమ్మకం ఉన్నా తప్పు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి రావాలి వాళ్ళ తిరపతే వద్దు పో తాడేపల్లిలో ఏదైనా గుడి ఉంటే అక్కడికో లేదంటే విజయవాడలో ఏమైనా ఉంటే విజయవాడకో ఆయనకి నచ్చిన గుడికి అలా అని చెప్పేసి అని వాళ్ళకి నచ్చిన అలమని కాదు దేవాలయాలకి వెళ్ళి ఏదైనా ఒక పూజ చేసి ప్రసాదం తిని వచ్చామని అయ్యా ఏం వద్దు తిరుపతి డిక్లరేషన్ ఇవ్వడానికి నామోషితనంగా ఫీల్ అయితే ఇవ్వకూడదు ఒకవేళ ఇస్తే మనకు వచ్చే ఓట్లు పోతాయని చెప్పేసి అని భావించి ఉంటే కనుక తెరిపితే అవసరం లేదండి వేరే ఇతర ఎక్కడైనా సరే ఇంటి ఉన్న గుడికో లేదంటే ఊర్లో ఉన్న గుడికో ఏదో ఒక గుడికి వెళ్ళి అర్చనో గిర్చనో లేదంటే ఇప్పుడు చెప్పుకొచ్చారు కదా పాప ప్రక్షాళన అని అని దానికి సంబంధించి ఏదో ఒక పూజో లేదంటే ఏదోటో చేయించుకొని కాస్తంత ప్రసాదం నోట్లో వేసుకొని దండ పెట్టుకొని బయటకు అంటే ఏదేం ఏం చేయట్లే ఇక్కడ బలవంతం ఎవ్వడం చేయట్లా నువ్వు చెప్పిన మాటలే జగన్మోహన్ రెడ్డి నన్ను చెప్పిన మాటలే నేను నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతాను మంచిది మేము కాదనట్లేదు మేము గౌరవిస్తాం నేను బయటకు వచ్చి అన్ని మతాలను నేను నమ్ముతాను అన్ని మతాలను గౌరవిస్తాను ఓకే నమ్ముతానని చెప్పేసి నువ్వే చెప్పు చెప్పిన వ్యక్తివి లిఖితపూర్వకంగా ఒక్క సంతకం పెట్టడానికి ఏమైంది నోటి మాట చెప్పేస్తున్నావు కదా నీ నోటితో నువ్వు చెప్పేస్తున్నావు కదా నేను నమ్ముతాను నాకు నమ్మకం ఉందని పొద్దున్న అక్కడికి వెళ్ళినాకెళ్ళినా అదే అడుగుతారా నేను ఆ నమ్మకం ఉందనే సంతకం పెట్టమంటారు ఇంకోటి ఏమీ లేదు అక్కడ అలా చెప్పడంట ఎందుకు అంటే మళ్ళీ దేవుని ఆటోమేటిక్గా రాజకీయాలు చేయాలి ఒకసారి మర్చిపోకుండా అంబట్రామో ఫోటో విడుదల రోజు ఫోటో చూసారు కాబట్టి ఒక చిన్న కామెంట్ పడే ఎలా ఉందో